మీ వ్యాపారం నష్టం కలిగించి చేయము. కాబట్టి అది ఒకసారి అందరినీ కూర్చొని పెట్టుకొని మీ వాళ్ళు ఎవరో ఇద్దరు ముగ్గురు పెద్ద మనుషులు డిసైడ్ చేసుకోండి. ఇంతమంది వస్తే నేను అసలు మాట్లాడలేను కూడా, అర్థం కూడా కాదు కదా. మగవాళ్ళు రాళ్ళే గేట్ వసూలు చేస్తారు, లోపల గేట్ కూడా ఉండదు, ఫ్రీగా ఉంటుంది. అన్నీ కరెక్ట్గా వాళ్ళకి కావాల్సిన నీళ్లు, బాత్రూమ్లు, అన్ని ఫెసిలిటీస్ పెట్టించేస్తాం. లోపల ఇబ్బంది ఉండదు వాళ్ళకి. లోపలైతే వ్యాపారానికి ఇబ్బంది ఉండదు, కస్టమర్లు వచ్చేదానికి ఇబ్బంది ఉండదు. గేట్ కూడా ఇంకో గేటు ఓపెన్ చేసేసి దాన్ని కూడా క్లీన్ చేసి పెట్టేస్తాము. అన్నీ వాళ్ళకి అనుకూలంగా చేయిస్తాం కాబట్టి డబ్బు కూడా కట్టే పని లేదు, గేటు కట్టే పని లేదు కదా. వాళ్ళు సంతోషంగా ఉండారు, ఒప్పుకుంటారంటేనే నేను ఆ రోజు మాట్లాడి నేను క్లియర్గా అడిగిన ఒకటికి రెండు సార్లు.
చెప్పినారు మాట చెప్పండి చెప్పండి. కమిషనర్ కూడా చెప్పినారంట మీరు.
కమిషనర్ నేను అడగలే, వాళ్ళ మాట నేను ఎందుకు వింటాను. నేను మాట్లాడింది వ్యాపారస్తుల్ని, వ్యాపారస్తులు రోడ్డు పైన ఉండే వాళ్ళని ఆపిన, దారిలో పోయేటప్పుడు ఆపిన, లోపల పెట్టుకునే వాళ్ళ దగ్గర మాట్లాడినా, దాదాపు పది మందితో నేనే మాట్లాడినా, రికార్డింగ్ కూడా ఉంది. ప్రతి ఒక్కరితో నేను మాట్లాడినా. మాట్లాడితే వాళ్ళు ఏమన్నారంటే, నా మాకు బయట కంటే రోడ్డు మీద కంటే లోపల అన్ని ఫెసిలిటీస్ మీరు ఇచ్చేస్తే ఈడ మాకు లోపలనే పెట్టుకుంటాం, కొనేవాళ్ళు బయటైనా కొంటాడు లోపలైనా కొంటాడు కదా, అందరూ ఈడే పెట్టుకుంటాం, మాకు షెడ్లు గిడ్లు వేసేసి నీట్గా ఎండగిండ లేకుండా మాకు చేసి ఇచ్చేయండి, డబ్బు కూడా మాకు బయట అయితే మేము గేట్ కట్టాలా, లోపలైతే మాకు గేట్ కట్టే పనిలో అన్ని ఫెసిలిటీస్ ఉంటాయని చెప్పిన తర్వాతనే మనం సరేలే ప్రొసీడ్ కాండి అని చెప్పిన. అది నాకు తెలిసినటువంటి సమాచారం. ఇప్పుడు సమస్య ఎక్కడొచ్చింది?
లోపలికి రా వచ్చేది పోయేదానికి చాలా కష్టం అయిపోయింది. ఇప్పుడు సరుకులు తలపైన మోసుకొచ్చేవాడు లేడు. ఈ ఆటో ఆటో పైన మాలాంటి టెంకాయ వ్యాపారం మాకు, మేము మాకు ఈచర్ బండి కావాలి. బండి వచ్చేకి పోయేదానికి చాలా సమస్య ఇక్కడ.
మీకు దారి సమస్య కాదు కాదు, లోపలికి వచ్చేదానికి పోయేదానికి అన్లోడింగ్కు లోడింగ్కు దారి సమస్య అంతే అంతే కదా.
దారి సమస్య, దారి సమస్య. ఇప్పుడు శుక్రవారం సంత ఈరోజు.
కాదు కాదు, నాకు సబ్జెక్ట్ స్ట్రైట్గా చెప్పేసి సమస్య నాకు అర్థమైంది.
అదే సార్.
మిగతా వాళ్ళది ఏం సమస్య?
ఎవరినో ఒకరు చెప్పండి అమ్మా. ఎవరో ఒకరు మాట్లాడండి.
వాళ్ళే చెప్పాలి.
వాళ్ళే అడిగి ఉండు.
కదా మళ్ళీ అడిగి
ఒక నిమిషం మిగతా ఉండేది, మీరు ఎవరైతే వ్యాపారం చేసుకొని గేటు కట్టుకుంటారో, మీరు ఎవరైతే కస్టమర్లు మీకు వస్తారో, మీరు చిరు వ్యాపారస్తులు, మీరు చేసే వ్యాపారానికి మీకు ఏమి ఇబ్బంది ఉందో చెప్తే దానికి అనుకూలంగా చేసే పరిస్థితి ఉంటే ఆడ చేస్తాము, లేకపోతే దానికి ఇంకొక ఆల్టర్నేటివ్ మార్గం చేస్తాం.
ఇబ్బందులు
మీకు అన్యాయం జరిగేది ఉండదు హండ్రెడ్ పర్సెంట్.
అది చెప్పండి మీరు.
నేను అది మార్కు మాట్లాడుతూ ఉండా. దాన్ని మిమ్మల్ని వదిలేసి అందరూ వచ్చి వ్యాపారస్తులు మాట్లాడితే నేనేం సమాధానం చెప్పగలను? ఎఫెక్ట్ అయ్యేది మీరు, నెత్తిన పెట్టుకొని తట్లు పెట్టుకొని చేసి అమ్ముకునేది మీరు, మీరు చెప్పాలి.
అందుకే ఒక్కొక్కరు చెప్తా ఉంటే మాట్లాడతాను.
కానీ మిగతా వాళ్ళకి ఏం పని? వ్యాపారస్తులకి దానికి అప్పు వడ్డిచ్చేవాళ్ళు, వ్యాపారస్తులు, గేట్ ఎత్తేవాళ్ళు, ఇవన్నీ కాదు కదా.
అంతేనా? వాళ్ళకేముంది?
నాలుగు నుంచి అంగడి పెట్టినాను నేను, నా పెళ్లి కూడా కాలేదు. బొరుగులే
నీకేం కావాలో చెప్పు.
ఇప్పుడు ఏం కావాలి చెప్పమ్మా.
ముందర బొరుగులు అంగడి సార్. నేను షాపుకి ఎప్పుడు అడ్డమే పెట్టినా, ప్రతి ఒక్కరి కంట్లో నేను పెడతా ఉన్నాను.
నన్ను సైడ్
నేను బతికిండేదానికి ఆడ కూడా పెట్టాను. వచ్చి ఎవరు సార్ ఆ కాలం నుంచి బయటే బొరుగులు అమ్ముతాను, బయట కొనుక్కుంటాను. లోపల పోయి ఆడ సార్ బొరుగులు రవ్వ జాగా వదలలేదు సార్. పోయిన వారము ఎత్తుకొని ఇంటికి వెళ్ళిపోయినాను నేను బొరుగులు వేసుకొని ఇంటికి. రోజు సార్ ముందర మున్సిపల్ ఆఫీస్ ముందర శుక్రవారం మాత్రము దాన్ని కూడా పెట్టిలా మున్సిపాలిటీ వాళ్ళు ఎత్తి మూటలు వేసేసినారు.
శుక్రవారం మాత్రం
నేను వెళ్ళిపోయినాను. సరే అన్న ఊర్లో లేరు, వచ్చి మాట్లాడు. ఏ పొద్దు మా వల్ల ఇబ్బంది అనే వచ్చిందని అడగండి సార్ మీరు ఎదురుగా కూడా.
ఇబ్బంది కలిసి చేసినానని చెప్తాను. నాకు సమస్య ధ్యానం నిజంగా వ్యాపారస్తులకు సమస్య వచ్చినా, లేదంటే వాళ్ళ చిన్న చిన్న వ్యాపారస్తులు, నేను ఆ రోజే చెప్పిన వాళ్ళకి నిజంగా ఇబ్బంది వస్తే వాళ్ళకి నష్టం కలిగించే పని నేను చేయను. అర్థమవుతుందా? నేను డిపార్ట్మెంట్తో మాట్లాడతాను, ఇబ్బంది లేకుండా చేస్తా. ఆడ మీకు ఇబ్బంది, వ్యాపారస్తులకు ఇబ్బంది ఉండకూడదు, రానా మీకు వ్యాపారస్తులకు ఇబ్బంది ఉండకూడదు, కొనేవాడికి ఇబ్బంది ఉండకూడదు. అట్లనే మీరెవరున్నా దాంట్లో తగులుకొని డబ్బులు పోగొట్టుకునే పని నేను చేయించను. దాన్ని ఏం చేయాలనో అది కూడా కంప్లీట్ చేసి మీకు ఇబ్బంది లేకుండా చేస్తా. బట్ అందరికీ అనుకూలంగా ఉండాలి కదా. వ్యాపారస్తుడికి ఇబ్బంది ఉండకూడదు, కొనేవాడికి ఇబ్బంది ఉండకూడదు, ఊర్లో కూడా సమస్య లేకుండా కూడా ఉండాలి కదా. అందుకని ఒక సొల్యూషన్ పెట్టుకొని ఎవరికి ప్రాబ్లం లేకుండా కూర్చొని మాట్లాడి క్లోజ్ చేద్దాము టౌన్. అర్థమేనా? దాని ప్రకారం చేద్దాం. ఒక ఐదు నిమిషాలు ఇంటే మనం ఏమన్నా చెప్పచ్చు.
అవును అవును
ఇంటే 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 ఎందుకు
అన్నా, ఇంకొకటన్నా ఇంకొకటన్నా ఉండు వచ్చి సరుకన్నా మాదంతా లోపల రైతు బజార్లో కానీ సందగేట్లో కానీ ఏం జరగదన్నా. ఒక ఐదు రూపాయలు సరుకు తెస్తున్నామంటే రెండు వేలకు అమ్ముతామన్నా, మూడు వేల రూపాయలు నష్టం వస్తుంది. రోడ్డు పక్కన అయితే కనుక గోడ కానుకుంటాం, ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా మేము సైడ్ నుంచి పెట్టుకుంటాం.
కాదు కాదు కాదు, నేను చెప్పేది నువ్వు ఏ సరుకైనా కొనేవాడు రావాలి కదా.
అవును
నువ్వు ఏడుంటే ఆడికి రావాల్సిందే కదా.
అవును అన్న చుట్టూ
ఒరే, కాదు ఒక్క నిమిషం, విను విను. ఏడున్నా నువ్వు గోడ కాడు ఉంటావో, గోడ అనుకుంటావో, గోడ మీద ఉంటావో, చచ్చినట్టు వాడు కొనాలి కదా. నేనేం చెప్తానంటే నీకు సరుకు అమ్మడానికి పచ్చి సరుకు తెచ్చుకొని నీకు ఇబ్బంది కలిగించడానికి వీల్లేదు. నేనుంటా మీతో కూడా, ఏం టెన్షన్ పడద్దండి మీరు. అట్లనే నా పచ్చి సరుకు ఏడ్నే అమ్ముతుంది, నేను ఏడైతే అమ్మగలను, లోపల ఇంకో చోట అమ్మలేనని చెప్పడం కూడా కరెక్ట్ కాదు కదా. వాస్తవం అర్థమవుతుంది నీకు? నీ ఒక నిమిషం, నీకు ఆ ఇబ్బంది లేకుండా నీ సరుకు నీ వ్యాపారానికి ఇబ్బంది లేకుండా చేసే పూచి నాది, వదిలేదు సరేనా?
ఓకే ఓకే రైట్ రైట్ పదండి,
లేదు సార్, దానికి ఎంత ఎంతలా మాట్లాడి
చేసిస్తాను.
నీకు ఇబ్బంది కలిగించి నేనేం సాధిస్తాను?
అదే ఉండే జాగాల్లో మనం ఉండే స్థలం వెనకాలే ఉంటాం మనం. చాలు.
రేపు వస్తాను, ఎట్లా రేపు నుంచి రేపు నుంచి
శుక్రవారం పాటు చేసుకుంటామంటారు.
రమ్మనాలి కదా వాళ్ళని కూడా, డిపార్ట్మెంట్ పోలీసు కమిషనర్ అందరూ వస్తే కానీ మనం నేను అందుకే నేనే ఆడికి వస్తానని ఆడికి వస్తే
ఉండు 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 ఉండు
ఫస్ట్ ప్రయారిటీ కొనేవాడు అమ్మేవాడు, అర్థమైనా?
అవును అవునన్నా.
దాని తర్వాతనే మున్సిపాలిటీనా, పోలీసా, ఇంకోడా ఇంకోడా, ఆ రెండింటికి నష్టం కాకుండా నేను చూసుకుంటానని చెప్పిన. నువ్వు నాకు ఇదే కావాలని నువ్వు చెప్పేదానికి లే, నువ్వు ఆడికి పొమ్మని వాడు చెప్పేదానికి లే. అర్థమవుతుందా? కొనేవాడు అమ్మేవాడు, నీ వ్యాపారస్తు నీ వ్యాపారానికి ఇబ్బంది లేకుండా కొనేవాడికి సమస్య లేకుండా చేయడం అనేది ధర్మం.
అమ్మేవారు
దాని ప్రకారం వాళ్ళు కూర్చొని, కమిషనర్ కూర్చొని, పోలీస్ రాని వాళ్ళ ట్రాఫిక్ ఇది ఒక పక్క, ఇది ఒక పక్క, అట్లని మీరు ఒక చోట పెట్టుకుంటే ఆ వ్యాపారస్తునికి కూడా నష్టం కాదు కదా.
చేసి
ఇప్పుడు మా గేట్ ఎత్తినాడు, అర్థమైనా?
అవును అవును
ఇప్పుడు ఇతను నేను మీరు లోపల పంపించేస్తే అతను గేట్ కట్టరు కదా,
అవును అవునన్నా.
అతను ఇప్పుడు తగులుకున్నాడు గేటు, అతని డబ్బులు కూడా బయట రావాలి. ఎందుకంటే అతను ఖాళీగా వదిలిపెట్టినామనుకో అతనికి నష్టం జరుగుతుంది, ఖాళీగా ఉండడు కదా, మిమ్మల్ని కలబెడతాడు, మళ్ళీ నా మీదకే వేస్తాడు. అర్థమైనా? ఇవన్నీ సిస్టమ్ అంతా ఉన్నాయి, ఒకదానికి ఒకటి లింక్ అయిపోయింది ఈడ.
సిస్టమ్ అంతా ఉంది.
అందువల్ల నేనేం చెప్తానంటే పది రూపాయలు వ్యాపారస్తుడికి మిగులుతుంది.
అవును
గేట్ కట్టే పనిలే, బెదిరించే పనిలే, రోడ్లో పోలీసు వాడు వచ్చి కట్టి కొట్టే పనిలే, ట్రాఫిక్ కట్టముండవే ఎత్తరా అనే పనిలే, వానికి ఐదో పదో ఇచ్చే పనిలే, ఇవన్నీ మీకు ఇబ్బంది లేకుండా చేసే పూచి నాది.
గట్టి గట్టి అది కరెక్ట్ కరెక్ట్, ఇబ్బంది లేదు.
అట్లని మీ వ్యాపారానికి నష్టం కలిగించి చేయలేం కదా, మీ వ్యాపారానికి నష్టం కలిగించి చేయము. కాబట్టి అది ఒకసారి అందరినీ కూర్చొని పెట్టుకొని మీ వాళ్ళు ఎవరో ఇద్దరు ముగ్గురు పెద్ద మనుషులు డిసైడ్ చేసుకోండి. ఇంతమంది వస్తే నేను అసలు మాట్లాడలేను కూడా, అర్థం కూడా కాదు కదా, డబ్బాలో రాళ్ళు వేసుకొచ్చినట్టు ఉంటుంది. మీరు ఒక నలుగురో ఐదుగురో మా వాళ్ళు వస్తే ఎంతమందికి మా రిప్రజెంటేషన్ ఇది మాట్లాడుకోండి, అర్థమవుతుందా?
నలుగురు ఐదు మంది రండి.
వాళ్ళని పిలిచి, కమిషనర్ని పిలిచి, పోలీసు వాళ్ళు పిలిచి, అవసరం వస్తే నేనే మార్కెట్ కాడికి వస్తా, క్లోజ్ చేస్తాను.
మా సైడ్ రండి, మాట్లాడము అట్లే మాట్లాడము.
నేను ఎంతసేపు అదేలే మాట్లాడి. నేను